హాయ్ ఫ్రెండ్స్, కిలో పచ్చడ పెడుతున్నా. ఇగో గిలాస ఇంత వేసుకోవాలి కారం చూడు, ఇట్లా కలుపుకోవాలి. ఇగో ఉప్పు,
వదిలేదు.
ఇగో జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగా ఆవపిండి, బాగా వేసుకోవద్దు చేదు వస్తుంది కొద్దిగా. ఇగో అన్ని కలిపిన మసాలాలు ఇలా వేసుకొని కలపాలి. ఇట్లా కలుపుకున్నాక నిమ్మకాయ పచ్చడి చూపెట్టిన కదా కిలో అని, ఇగో కిలో చికెన్ పచ్చడకు ఇగో చూడండి ఇవన్నీ వేసి ఇగో ఇలా కలపాలి.
చి చి
కలిపిన తర్వాత ఇగో ఈ ముక్కలు ఇలా వేసుకోవాలి. చూసారా? ఇగో నిమ్మకాయ కూడా పిండాలి. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్ ఎలా చేయడమో? ఇగో నిమ్మకాయ ఇలా పిండుతున్నా, కొద్దిగా వేడి ఉంది అది, ఇప్పుడే నిమ్మకాయ పిండద్దు, చల్లారినాక అది చల్లారినాక నిమ్మరసం పిండుకోవాలి. కిలోకి ఒక్కటి పిండుకు ఒక రెండు పిండుకుంటే సరిపోతుంది, కానీ పెద్ద ఉన్నది బా ఎంత బాగా కొద్దిగా మేమైతే కొద్దిగా ఇట్లా కొద్దిగా పిండుతున్నా పిండుతున్నా. చికెన్ పచ్చడకు అద్దపావు నూనె పోసిన, ఇగో ఈ గ్లాసుడు కారపొడి పోసిన, ఇగో ఉప్పు దీంతో ముగినంత ఉప్పు వేసిన, ఇగో ఆవపిండి వేసిన, జీలకర్ర మెంతుల పిండి వేసిన, ఇగో మసాలాలు వేసిన, మసాలాలు అన్నీ పట్టుకున్నా అన్నట్టు ఇక ఒక్కసారికే, ఎందుకంటే ఊకే పచ్చళ్ళు ఆర్డర్ వస్తున్నాయి కాబట్టి ఒక్కసారి పట్టుకున్నా. చూడండి ఇలా పెట్టాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి పచ్చడ. మీరు కా మీరు కూడా ఒకసారి పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ట్రై చేసి చూడండి. ఇక చూడండి ఇలా ఎలా ఉంది చూడండి. ఇలా ఇలా బేసన్లో వేస్తాను. ఇలాకు అద్దపావు కిలో చికెన్కు అద్దపావు కారపొడి పోసిన, ఎందుకంటే మనం కొద్దిగా రెసిపీ రెసిపీగా తింటేనే చికెన్ బాగుంటుంది కదా.
పైకి లేపు, పైకి లేపు.
ఉప్పు తగ్గట్టు వేసిన, జీలకర్ర మెంతుల పిండి వేసి కరెక్ట్ వేసుకున్నా, అన్నీ వేసాను చూడండి. ఇలా ఇప్పుడు నిమ్మరసం పోస్తున్నా చూడండి, ఒక్క కాయ ఇగో, ఎందుకంటే ఇట్లా గింజలు వస్తే ఇట్లా తీసుకోవాలి, గింజలు వేయద్దు, చేదు వస్తాయి కదా గింజలు వేస్తే. ఇంకో చూడండి ఇలా మీ మీరు కూడా నచ్చితే మీరు కూడా పెట్టుకోండి, మీకు కా మీరు మీకు నచ్చేది ఉంటే మీరు కూడా పెట్టుకొని చూడండి. మరొక వీడియోలో కలుసుకుందాం. ఇక చూడండి దగ్గర మరొక వీడియోలో కలుసుకుందాం.